Revanth Reddy self goal చేసుకుంటున్నాడా? revanth reddy self goal చేసుకుంటున్నాడా? నేను గతంలో రేవంత్ రెడ్డిని కలిసింది లేదు, రేవంత్ రెడ్డిని చూసింది లేదు. revanth reddy తాలూకు ఎక్స్పీరియన్సెస్ చూసి ఇన్స్పైర్ అయ్యి ఎంతో అనుకువగా, ఎంతో ఆయన మరింత ఎంకరేజ్ చేసేలాగా వీడియోలు చేశాను నేను. అలాంటి నాయకుడు కావాలి. పౌరుషం ఉంది, పట్టుదల ఉంది, లౌక్యం ఉంది, అన్నీ ఉన్నాయి. అయితే ఈ లౌక్యం ఒక్కొక్కసారి రివర్స్ అవుతుంది. ఈ లౌక్యం ఒక్కొక్కసారి బెడిసి కొడుతుందన్నమాట. అంటే అవతల వారు రాజకీయాల్లో ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు మనకి ఒక చిన్న బొక్క కనిపిస్తుందా అని ఎదురు చూస్తుంటారు. అలా బొక్కలు కనిపించే విధంగా మనం ప్రవర్తించకూడదు. మీరు ఎందుకు మోడీ సభకి వెళ్ళారు? నెంబర్ వన్. అంతకుముందు ఎవరొచ్చినా ముఖ్యమంత్రి వెళ్ళేటువంటి అలవాటు లేదు కదా. పైగా మోడీకి మీ మీ మీకు మోడీ బద్ధశత్రువు. మీరు వెళ్ళినంత మాత్రంలో రాహుల్ గాంధీని కావలించుకుంటాడా మోడీ? మీరు వెళ్ళడం వల్ల ఇటు రాహుల్ గాంధీకి దూరం అవుతారు, అటు మోడీకి కూడా చులకన అవుతారు. ఆ మాత్రం మీరు ఆలోచించలేరా? మీరు వెళ్ళబట్టే కదా అక్కడ ktr కానీ, harish rao కానీ, kcr కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనుకుంటున్నావు? కేటీఆర్ను, కేసీఆర్ను, harish రావును చాలా అంటే ఘటికుల మాట. ఎక్కడ ఏమాత్రం తప్పు దొరికినా సరే బాధేస్తారు, పట్టుకొని బాధేస్తారన్నమాట. దానికే మీరు బలైపోతున్నారన్నమాట. ఏమిటండి మోడీని మీరు మీ తాలూకు అంటే చాలా మీ మీ సహకారం మాకు కావాలి, మీరు పెద్దన్న నేను చిన్నన్న ఏంటంటే ఆయన మతిపోయింది ముందు. ఈయనేంట్రా బాబు, ఈయన ఆపోజిట్ ఆపోజిట్ పార్టీలో ఉన్నాడు, రేపు పొద్దున్న నేను ఏమైనా మాట్లాడితే అక్కడ అధిష్టానం పిలిచి నాలుగు వారం వార్నింగ్లు ఇస్తుంది, పో నేనేమైనా కొంచెం సమాధానం చెప్పి వాళ్ళని స్వాంతన చేకూర్చాలంటే, చల్లబరచాలంటే మా పార్టీ అంతా నన్ను దుమ్మెత్తిపోస్తుంది అనేటువంటి డైలమాలో పడిపోయాడు మాట. నమస్కారం పెట్టుకుంటూ ఉండిపోయాడు. ఈరోజు ఏం చేస్తున్నాడు? కొంచెం కొంచెం టోన్ తగ్గించుకోవాలి. ముందు మీ తాలూకు ఈ పథకాల్ని, గ్యారంటీలను అమలు చేసుకోవడే కాకుండా అమలు చేసే విధానం ఎలాగుంది, అవతల వాళ్ళకి ఆపోజిట్ ప్రత్యర్థులకు ఏవైనా మీరు అవకాశం ఇస్తున్నారా? మీ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉంటారు, ఆ ఉన్నవాళ్ళు ఎంతటి వాళ్ళు మీకు తెలుసు. తెలిసి తెలిసి మీరు ఎందుకండి తప్పు చేస్తున్నారు? ఒకటి. తర్వాత టోన్, ఇది అంటే ఇంతకుముందు ఒకసారి చెప్పాను, టోన్ తగ్గించుకోండి. తగ్గించుకొని మిగతా వాళ్ళని మాట్లాడనివ్వండి. అంటే వాలీబాల్ ఆడతారు కదా, ఒకరికొకరు లిఫ్ట్ ఇచ్చుకుంటారు. అందులో బాగా పరిశీలిస్తున్న వ్యక్తి వచ్చి డిసైడింగ్ ఫ్యాక్టర్గా గోల్ చేస్తాడు.
అలా ఉండాలి మీ నాయకత్వం. మిమ్మల్ని అందరూ లిఫ్ట్ చేయాలి, మీరు డిసైడింగ్ ఫ్యాక్టర్ కావాలి. అదే సరైన రాజకీయం అని నేను అనుకుంటున్నాను. అది కాకపోయినట్టయితే ఇలా టోన్ పెంచేసి ఏదో అందరికీ వార్నింగ్లు ఇచ్చుకొని మాట్లాడుకుంటుంటే మీరు అవకాశం ఇస్తున్నారు. ప్రతి వార్ మీరు ఇచ్చిన ప్రతి వార్నింగ్ కూడా వాళ్ళకు ఒక అవకాశం. వాళ్ళు కాంగ్రెస్ పార్టీని దించేస్తామంటున్నారు, కాంగ్రెస్ పార్టీ ఇదన్నాలు ఉంటుంది అంటున్నారు. మరి అట్లాంటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి కదా. మీకు కా మీకు ఈరోజు ఏదో కేంద్రం నుంచి నిధులు వస్తాయని మాత్రం అనుకోవద్దు. Until and unless you have the strongest connection. ఆ కనెక్షన్ ఏమిటో మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు. అటువంటి కనెక్షన్ ఉంటే కానీ మీకు కేంద్రం నుంచి నిధులు రావు. అలాగని మోదీని ఓడిస్తాం అనుకుంటే అది కూడా సాధ్యపడదు. మూడోసారి కూడా మోదీ తప్పకుండా ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. ఎలక్షన్స్ అన్నీ వాళ్ళ చేతిలో ఉంటాయి. అందుకే నేను చెప్తున్నాను, మోడీ ఎవరో వైపు ఉన్నట్టయితే వాళ్ళు గెలుస్తారు. మరి మేము తెలంగాణలో గెలవలేదంటే తెలంగాణలో ఆయన బహిర్గతం అవడానికి ఇష్టం లేదు కనుక సరే, ఈ kcr కూడా ఓ పది సంవత్సరాలు పరిపాలించారు కదా, వీళ్ళు ఉన్నారు కదా చేయని అని ఇక్కడ ఎప్పుడైతే బండి సంజయ్ బీజేపీ తప్పుకున్నాడో అప్పుడే బీజేపీ కొంత సగభాగం లాస్ అయిపోయిందన్నమాట. ఇలాంటి తప్పిదాలు బీజేపీలో జరిగాయి కనుక వాళ్ళు రాలేకపోయారు. కానీ లేకపోతే వాళ్ళు మనసు పెట్టినట్టే తప్పకుండా బీజేపీ పార్టీ వచ్చేది. కానీ ఇప్పుడు మీరు ఏం చేశారు? నిజంగా మీరు అహోరాత్రులు శ్రమించారు, రాత్రి అనక పగలనక కష్టపడ్డారు. మీ కష్టాన్ని ఆ భగవంతుడు చూశాడు, గెలిపించాడు. అయితే ఇప్పుడు మీకు ఎంత మీ బలాన్ని పెంచుకోవాలి ఫస్ట్, తర్వాత మీరు ఇచ్చినటువంటి గ్యారంటీల్ని అమలు చేయాలి. రెండోది మీ మీ తాలూకు అంటే ఆలోచన ఎప్పుడు కూడా అంటే సంపద క్రియేట్ చేయడానికి, సంపదని సృష్టించడం కోసం మీరు ఆలోచన చేయాలి. అంతేగాని మాటల అయిపోయండి, ఎలక్షన్స్ అయిపోయి ఇప్పుడు మీకు మాటలు తోటాలు ఎందుకు మీరు పేల్చుకుంటారు? అవతల వాడు వాగుతాడు, వాగడం వాళ్ళ తాలూకా అంటే వాళ్ళ అవసరం వాగడం, నిన్ను రెచ్చగొట్టడం, నీ చేత తప్పుడు చేయించడం అవతల వాడు ఎక్స్పెక్ట్ చేస్తాడు. మీరు ఎందుకు రెచ్చిపోవాలి? ఒకసారి వాడు ఏదో రెచ్చిపోయి ఇచ్చిన ప్ర ప్రశ్నించినట్లయితే మీరు తిరిగి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నిస్తే వాళ్ళకి మీకు ఉన్న తేడా ఏమిటి? వాళ్ళ వాళ్ళ తాలూకు మాటలు మీరు రెస్పెక్ట్ చేసినట్టు కదా, ఆలోచించండి. అరే మీరు నవ్వుతూ మాట్లాడతారు, చక్కగా మాట్లాడతారు, చక్కగా ఆలోచిస్తారు. ముందు మీరు చేయవలసింది సంపదని సృష్టించండి. డ్యామేజ్ అయినటువంటి ఉన్నాయి కదా, ఎవరి కోసం పెట్టుకోరు, వాళ్ళే పెట్టుకుంటారు లెక్క ప్రకారంగా. రెండోది, మూడు లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి సొమ్ముని వాళ్ళు బొక్కసంలో నింపుకున్నారనే మాట బాగా ప్రచారంలో ఉంది. దాని గురించి మీరు ఏం చేశారు? దాని మీద ఏమన్నా సిట్టింగ్ జడ్జి చేత విచారించి ఏర్పాటు చేశారా? ఎంతసేపు ఒకళ్ళు తిట్టుకోవడమేనా?
లేకపోయినట్టయితే ఏమనుకుంటారంటే revanth reddy కూడా ఘటుకుడే రోయ్, kcr మాయలో పడిపోయాడు, kcr ఏదో ప్యాకేజీ ఇచ్చి ఉంటాడు కనుక గమ్మున ఊరుకున్నాడు అని అనుకుంటారు. అనుకోవడం ఏంటి, అనుకుంటున్నారు కనుక దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం మీరు చేయాలి. తప్పు మీద తప్పు చేయొద్దు. revanth reddy గారు వన్ మోర్ వన్స్ మోర్ మీరు మళ్ళీ ఒక వ్యూహరచనతో ఉండాలి, లేకపోతే సెల్ఫ్ గోల్ చేసుకున్నట్టు అవుతుంది. Thank you.